అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, వినాశీ శరీరాలను ప్రేమించక అవినాశి తండ్రిని ప్రేమిస్తే ఏడవడం నుండి విడుదలవుతారు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, అధార్మికమైన అంటే అసత్యమైన ప్రేమ అంటే ఏమిటి? దాని పరిణామము ఎలా ఉంటుంది? వినాశీ శరీరాలపై మోహముంచుకోవడం అధార్మికమైన ప్రేమ. వినాశీ వస్తువులపై మోహముంచుకున్న వారు విలపిస్తూ ఏడుస్తూ ఉంటారు. దేహాభిమానము వలన ఏడుపు వస్తుంది. సత్యయుగంలో అందరూ ఆత్మాభిమానులుగా ఉంటారు. అందువలన రోధించే విషయమే ఉండదు. ఎవరు ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారు. అవినాశి తండ్రి యొక్క అవినాశి పిల్లలకిప్పుడు శిక్షణ లభిస్తుంది. దేహి అభిమానులుగా అయితే రోధించుట నుండి విడుదలవుతారు. ఆత్మ అవినాశి మరియు తండ్రి కూడా అవినాశి అని పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. కావున ఎవరిని ప్రేమించాలి? అవినాశి ఆత్మను ప్రేమించాలి. అవినాశినే ప్రేమించాలి. వినాశి శరీరాన్ని ప్రేమించరాదు. అరే చింటూ, ఇది ఒక ఆట. మీరు శరీరంపై ఎందుకు మమకారం ఉంచుకుంటారు? దేహ సహితము దేహ సర్వ సంబంధాల నుండి మీ బుద్ధి యోగాన్ని తెంచివేయండి. స్వయాన్ని అవినాశి ఆత్మగా భావించండి. ఆత్మ ఎప్పుడూ మరణించదు. ఎవరు ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారు అనే గాయనం కూడా ఉంది. ఆత్మాభిమానులుగా తయారైతేనే అర్హులుగా అవుతారు. కావున తండ్రి వచ్చి దేహాభిమానుల నుండి ఆత్మాభిమానులుగా చేస్తున్నారు. మీరు ఎలా మర్చిపోయారో అర్థం చేయిస్తున్నారు. జన్మ జన్మలుగా మీరు ఏడవలసి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మీకు ఆత్మాభిమానులుగా అయ్యే శిక్షణ లభిస్తుంది. తర్వాత మీరు ఎప్పుడూ ఏడవనే ఏడవరు. ఇది ఏడ్చేవారి ప్రపంచము అని, అది నవ్వేవారి ప్రపంచము. ఇది దుఃఖ ప్రపంచము, అది సుఖ ప్రపంచము. తండ్రి చాలా బాగా శిక్షణనిస్తారు. అవినాశి తండ్రి శిక్షణ అవినాశి పిల్లలకు లభిస్తుంది. ప్రపంచంలోని వారు దేహాభిమానులు కనుక దేహమును చూసి శిక్షణ ఇస్తారు. అందువలన దేహమును గుర్తు చేసుకుంటూ ఏడుస్తారు. శరీరము సమాప్తమైపోయిందని కూడా చూస్తారు. అయినా దానిని స్మృతి చేస్తూ ఉంటారు. దాని వలన లాభమేముంది? మట్టిని ఎక్కడికైనా స్మృతి చేస్తారా? అవినాశి ఆత్మ వెళ్ళి మరో శరీరాన్ని తీసుకుంటుంది. ఇక్కడైతే మంచి చెడుల కర్మల గురించి కూడా మానవులకు తెలియదు. రిద్ధి సిద్ధి చేయు వారికి ఎంత గౌరవంనిస్తారు. వారి వెనుక పడుతూ మనుషులు ఎంత హైరాణ పడతారు.
అంతా అజ్ఞానమయము. ఎవరైనా పరోక్షంగా దానపుణ్యాలు చేసినా ధర్మశాలలు, ఆసుపత్రులు ఏర్పాటు చేస్తే వారికి మరు మరుసటి జన్మలో తప్పకుండా దాని ప్రతిఫలం లభిస్తుంది. తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు, మరొక వైపు నిందిస్తూ కూడా ఉంటారు. అయినా నోటితో భగవంతుని పేరు చెప్తూ ఉంటారు. అమాయకులైనందున కొద్దిగా కూడా తెలియదు. భగవంతుని స్మృతి చేసి రుద్రునికి పూజ చేస్తారు. రుద్రుని భగవంతుడని భావిస్తారు. రుద్రయజ్ఞము కూడా చేస్తారు. శివునికి లేక రుద్రునికి పూజ చేస్తారు. తండ్రి చెప్తున్నారు, నాకు పూజ చేస్తారు కానీ తెలివైనందువలన, తెలివిహీనులైనందువలన ఏమేమో తయారు చేస్తారు, ఏమేమో చేస్తారు. ఎంతమంది మనుషులు ఉన్నారో అంతమంది గురువులు ఉన్నారు. ప్రయత్నం నీ ధర్మం, ఫలితం దైవ నిర్ణయం, పరిస్థితులు కాల నిర్ణయం, ఎదుర్కోవడం నీ మనోధైర్యం. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు, పిల్లలు మిమ్మల్ని మాయా రావణుడు అసత్యంగా తయారు చేశాడు. ఇది అధార్మికమైన రాజ్యము కదా. మానవులు అసత్యంగా ఉంటే మొత్తం ప్రపంచమంతా కూడా అసత్యంగా అయిపోతుంది. సత్యమైన మరియు అసత్యమైన ప్రపంచానికి తేడా ఎంత ఉందో చూడండి. కలియుగంలోని పరిస్థితి ఎలా ఉందో చూడండి. నేను స్వర్గాన్ని స్థాపిస్తున్నాను. కావున మాయ కూడా తన స్వర్గమును చూపిస్తుంది, ఆకర్షిస్తుంది. కృత్రిమమైన ధనము ఎంత ఉంది. వారు ఇక్కడే స్వర్గంలో ఉన్నామని భావిస్తారు. స్వర్గంలో ఇంత ఎత్తుగా ఉండే వంద అంతస్తుల భవనాలు మొదలైనవి ఉండవు. ఇంటిని ఎంత బాగా ఎన్ని విధాలుగా అలంకరిస్తారు. అక్కడైతే రెండంతస్తుల ఇల్లు కూడా ఉండదు. చాలా కొద్ది మంది మానవులే ఉంటారు. ఇంత భూమిని ఏ మీరు ఏం చేస్తారు? ఇక్కడ భూముల గురించి ఎన్ని విధాలుగా కొట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ భూమి అంతా మీదిగానే ఉంటుంది. రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. వారు లౌకిక తండ్రి, వీరు అల పారలౌకిక తండ్రి. పారలౌకిక తండ్రి పిల్లలకు ఏం ఇవ్వలేరు. అర్ధకల్పము మీరు భక్తి చేస్తారు. తండ్రి చాలా స్పష్టంగా చెప్తున్నారు, వీటి ద్వారా ముక్తి లభించదు, అనగా నన్ను కలవలేరు. మీరు ముక్తిధామంలో నాతో కలుసుకుంటారు. నేను కూడా ముక్తిధామంలో ఉంటాను, మీరు కూడా ముక్తిధామంలో ఉంటారు. మళ్ళీ అక్కడ నుండి మీరు స్వర్గంలోకి వెళ్తారు. అక్కడ స్వర్గంలో నేను ఉండను. ఇది కూడా డ్రామాయే.
రక్షాబంధన పండుగను కూడా ఆచరిస్తారు. ఇది ఎప్పటి స్మారకము పవిత్రంగా అవ్వమని భగవంతుడు ఎప్పుడు చెప్తారు. కొత్త ప్రపంచము ఎప్పుడు ఉండేది? ఏ పాత ప్రపంచము ఎప్పుడు ఉండేది? మానవులకేం తెలుసు? ఇది కూడా ఎవరికీ తెలియదు. ఇది కలియుగమని మాత్రమే అంటారు. ఒకప్పుడు సత్యయుగం ఉండేది, ఇప్పుడు లేదు. పునర్జన్మలను కూడా అంగీకరిస్తారు.
ఎనభై నాలుగు లక్షల జన్మలని అన్నప్పుడు తప్పకుండా పునర్జన్మలు ఉన్నట్లే కదా.
నిరాకారులైన తండ్రినే అందరూ స్మృతి చేస్తారు. వారు సర్వాత్మల తండ్రి. వారే వచ్చి అర్థం చేయిస్తున్నారు. దేహదారి తండ్రులైతే చాలామంది ఉన్నారు. జంతువులు కూడా తమ పిల్లలకు తండ్రిగా ఉంటాయి. జంతువుల గురించి తెలియజేయనప్పుడు జంతువుల తండ్రి అని అనరు. సత్యయుగంలో మురికి కొద్దిగా కూడా ఉండదు. మానవులు ఎలా ఉంటారో వారి వస్తువులు కూడా అలాగే ఉంటాయి. అక్కడ పక్షులు కూడా చాలా ఫస్ట్ క్లాస్గా అందంగా ఉంటాయి. అన్ని వస్తువులు చాలా బాగుంటాయి. నేను నీ రాబోయే కష్టాన్ని ఆపను, కానీ నీకు దానిని సులువుగా దాటడానికి శక్తిని ఇవ్వగలను. నీ దారిని సరళంగా చేయగలను. కేవలం నీవు ధర్మ మార్గంలో సాగుతూ ఉండు, అంతే. అరే చింటూ, సత్యమైన శాంతి అని దేనిని అంటారో తండ్రియే తెలుపుతారు. మనము మీరు తండ్రి ద్వారా ద్వారా శాంతిని వారసత్వంగా తీసుకుంటారు. వారిని అందరూ స్మృతి చేస్తారు. తండ్రి శాంతి సాగరుడు. తన వద్దకు ఎవరు రాగలరో తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఫలానా ధర్మము వారు ఫలానా సమయంలో వస్తారు, స్వర్గంలోకి రాలేరు. ఇప్పుడు సాధు సత్పురుషులు చాలామంది ఉన్నారు. కావున వారికి మహిమ ఉంటుంది. పవిత్రంగా ఉన్నందున తప్పకుండా వారికి మహిమ ఉండాలి. ఇప్పుడు కొత్త వారు దిగి వచ్చారు. పాత వారికి అంత మహిమ ఉండదు. వారు సుఖము అనుభవించి తమో ప్రధానమైపోయారు. అనేక మంది గురువులు రకరకాల వారు వచ్చారు. ఈ బేహద్ వృక్షము గురించి ఎవరికీ తెలియదు. భక్తి సామాగ్రి ఎంత ఉంది? వృక్షము చాలా వ్యాపించి ఉంది. జ్ఞానమనే బీజము ఎంత చిన్నదిగా ఉంది. భక్తికి అర్ధకల్పం పడుతుంది. ఈ జ్ఞానమైతే కేవలం ఈ ఒక్క అంతిమ జన్మ వరకే ఉంటుంది. జ్ఞానాన్ని ప్రాప్తి చేసుకొని మీరు అర్ధకల్పం వరకు అధికారులుగా అవుతారు. భక్తి సమాప్తమవుతుంది. పగలు వచ్చేస్తుంది. మీరిప్పుడు సదాకాలం కొరకు హర్షితంగా ఉంటారు. దీనిని ఈశ్వరుడు ఇచ్చిన అవినాశి లాటరీ అని అంటారు. దీని కొరకు పురుషార్థం చేయవలసి ఉంటుంది. ఈశ్వరీయ లాటరీకి మరియు ఆశ్రీ లాటరీకి ఎంత తేడా ఉంది? అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, మీ స్మృతికి ప్రతి అడుగులో పదమంత సంపాదన ఉంది. దీని ద్వారానే అమర పదవిని ప్రాప్తి చేసుకోవాలి. తండ్రి ద్వారా లభించిన అవినాశి జ్ఞానరత్నాలను దానం చేయాలి. ఆత్మాభిమానులుగా అయ్యి అపారమైన సంతోషాన్ని అనుభవం చేయాలి. శరీరాలపై గల మోహమును తొలగించి సదా హర్షితంగా ఉండాలి. మోహాజితులుగా అవ్వాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ప్రతి గడియను అంతిమ గడియగా భావించి సదా ఆత్మిక ఆనందంలో ఉండే విశేష ఆత్మభవ. సంగమ యుగము ఆత్మిక ఆనందంలో ఉండే యుగము. అందువలన ప్రతి గడియ ఆత్మిక ఆనందాన్ని అనుభవం చేస్తూ ఉండండి. ఎప్పుడూ ఎటువంటి పరిస్థితి లేక పరీక్షలో తికమకపడరాదు. ఎందుకంటే ఇది అకాల మృత్యువులు జరిగే సమయము. కొంచెం సమయమైనా ఆనందానికి బదులు వ్యాకుల పడితే అదే సమయంలో అంతిమ గడియ వస్తే అంతిమతి సోగతి ఎలా ఉంటుంది? అందువలన ఎవర్ రెడీ యొక్క పాఠాన్ని చదివించడం జరుగుతుంది. ఒక్క సెకండ్ కూడా మోసము చేసేదిగా అవ్వగలదు. అందువలన స్వయాన్ని విశేష ఆత్మగా భావించి ప్రతి సంకల్పం, మాట, కర్మ చేయండి. సదా ఆత్మిక ఆనందంలో ఉండండి. అచంచలంగా అవ్వాలంటే వ్యర్థము మరియు అశుభాన్ని సమాప్తం చేయండి అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.